కీర్తనల గ్రంథం ముప్పై రెండో కీర్తన ఆరో చరణం. నాతో కలిసి చెప్పండి. కావున నీ దర్శన కాలమందు భక్తిగాల భక్తి గల వారందరూ, పెద్దగా చెప్పాలి, నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జలప్రవాహములు పరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు, నీవు వారికి దాగుచోటు అయ్యుందువు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నా వైపు చూసి నాతో కలిసి చెప్పండి. భక్తి గల వారందరూ చాలదు, భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. నాతో మాట్లాడండి. భక్తి కలిగిన వాడికి ఉండే అలవాటు ఏంటి? ఆ ప్రార్థనే దేవునితో సహవాసం కదా. జ్ఞానులతో సహవాసం చేసేవాడు జ్ఞాని, దేవునితో సహవాసం చేసేవాడు దేవుని వంటివాడిగా మార్చబడతాడు. దేవుని వంటివాడిగా మార్చబడతాడు. ఇంతకీ భక్తి కలిగిన వాడు ఎప్పుడు ప్రార్థన చేస్తాడట? కావున నీ దర్శన కాలమందు. చెప్పండి గట్టిగా. అంటే ఎప్పుడు పడితే అప్పుడు ప్రా చేస్తాడు. మరి ప్రాముఖ్యంగా ఎప్పుడు చేస్తాడంటే నీ దర్శన కాలమందు భక్తి కలిగిన వారందరూ నీకు ప్రార్థన చేయుదురు. దేవుడు ఒక మనిషిని ఎప్పుడు దర్శిస్తాడు? కీర్తనలో ఒక చోట రాసి ఉంటుంది, అరుణోదయమున దేవుడు ఆ పట్టణమును దర్శించుచున్నాడు అని రాసి ఉంటుంది. ఏది నాన్న? అంటే భక్తి కలిగినోడు ఇప్పుడు ఎన్నింటికి లెగుస్తాడు? పదింటికా? ఎవరా మనిషి? ఎన్నింటికి లెగుస్తాడు? దర్శన కాలమందున భక్తి కలిగిన వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. దేవుడు దర్శించే కాలం అరుణోదయ కాలం అని కీర్తనలో మనం చూస్తాం. దైవజనమా, ఎంత అలసిపోయినా రాత్రి పదకొండింటికి పండుకో, పన్నెండింటికి పండుకో, ఒక దైవికమైన క్రమాన్ని అలవాటు చేసుకో. సూర్యుడు ఉదయించక మునిపే ఐదు గంటల లోపు ఐదు గంటల లోపు నీ పడకల మీద నుంచి లేచి ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే, మనుషులెవరూ తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే, మసీదులో నుండి నమాజ్ శబ్దం ఇంకా దేవునికి వినిపించక మునిపే, నీ ఇంటిలో నుండి నీ కంఠధ్వని ఆకాశమందలి దేవునికి వినిపించదువుగాక. అలా నువ్వు వినిపిస్తే ఒక మాట అంట, నీ ఆత్మదీపం ఎందుకు ఆరిపోతుంది? నువ్వు నిరంతరం మండే వ్యక్తిగా ఉంటావు. నీవు మండటం కాదు, నీ ఇంటి వారిని అందరినీ మండించే ఒక జ్యోతిగా దేవుని కొరకు నువ్వు నిలవబడతావు. Praise the Lord. నిన్నైనా నన్నైనా మండించేది భక్తి జీవితం. మిమ్మల్నైనా నన్నైనా మండించేది దేవునితో చేసే సహవాసం. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నా తట్టు చూడండి ఒకసారి, మరలా అడుగుతాను. ఈ దీపాలు వెలగాలంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అగ్నితో వెలిగిస్తారు? బలిపీఠం ఎవరికి గుర్తు? అగ్ని ఎవరికి గుర్తు? వాక్యానికి, దేవుని ఆత్మకు. యేసుక్రీస్తుతో నువ్వు సహవాసం చేయాలి. ఆయన వాక్యంతో, ఆయన ఆత్మతో సహవాసం చేస్తే అవే నిన్ను వెలిగించటం ప్రారంభిస్తాయి.
ఉపవాస ప్రార్థనలో ఏ మంట నీ గుండెల్లో దేవుడు నాటాడో ప్రభువుని చేరుకుని ఆ రోజు వరకు నువ్వు మండుతూనే ఉంటావు. రెండవది చూడండి, నిర్గమకాండం బహు చక్కటి మాట, అందరూ టిక్ చేసుకున్న మాట. ఇరవై ఏడవ అధ్యాయం నిర్గమకాండం ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం నాతో కలిసి చెప్పండి. మరియు దీపము నిత్యము వెలిగించబడినట్లు. ఎప్పుడెప్పుడు? పెద్దగా చెప్పాలి. ఎప్పుడెప్పుడు? ఆదివారం ఒక రోజా? పెద్దగా చెప్పాలి. ఆదివారం ఒక రోజా? ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలోనా? క్రిస్మస్ పండుగలప్పుడా? శుద్ధీకరణ కోటాలప్పుడా? ఉపవాస ప్రార్థనలప్పుడా? మరి ఎప్పుడెప్పుడు? ఆ పెద్దగా చెప్పాలన్నమాట. బాల్కనీలో ఉన్న బిడ్డలు కూడా, తమ్ముడు ఎప్పుడెప్పుడు వెలగాలి? ఆ దీపం నిత్యము వెలుగుతూ ఉండాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం లేఖనాల్లో చూస్తాం కదా, నీ ఆత్మ దీపం నిత్యము వెలుగుతూ ఉండాలి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. దేవా, నిన్ను చేరుకునే ఆ గడియ వరకు ఈ ఆత్మదీపం ఆరిపోకూడదయ్యా, నీ కొరకు వెలుగుతూ ఉండాలి. ఎస్, ఇది నిత్యము వెలుగుతుండాలంటే ఏం చేయాలి చూడండి. మరియు దీపము నిత్యము వెలిగించున్నట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవ నూనె తేవలనని ఇజ్రాయేలీలకు ఆజ్ఞాపించుము. సాక్ష్యపు మందస్సము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్ష గుడారములో అహరోనును అతని కుమారులను సాయంకాలం మొదలుకొని ఉదయము వరకు యెహోవా సన్నిధిని దానిని సవరింపవలెను. అది ఇశ్రాయేలీలకు వారి తరతరముల వరకు నిత్యమైన కట్టడా. రెండు చేతులైతే చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. చూడండి, దైవజనమా, దీపం వెలగాలంటే వెల చెల్లించాలి, వెల చెల్లించాలి. ఎంత ప్రయాసంతో కూడుకుందో దీపం వెలగటం అనే ప్రక్రియ ఈ వచనాల్లో చూస్తాం. ప్రత్యక్ష గుడారంలో రాత్రంతా దీపాలు వెలగాలి కదా. ఇప్పుడు సహజంగా మనం చిన్నతనంలో కిరోసిన్ దీపం వెలిగించాం, లోపల కిరోసిన్ పోసాం, వెలిగించాం. వెలిగించి ఆ దీపం దగ్గర కూర్చొని ఇది వెలుగుతుందా, ఆరిపోద్దా, నూనె ఏమన్నా మధ్యలో అయిపోద్దా అని దీపం దగ్గరే కూర్చుంటామా? దీపం వెలిగించి గురకలు పెట్టి నిద్రపోతామా? మామూలుగా చెప్పండి అమ్మా. దీపం వెలిగించి దీపం దగ్గరే కూర్చుంటామా? వెలిగించిన తర్వాత గురకలు పెట్టి నిద్రపోతామా?
నా మాట అర్థం కాలేదా? ఎస్తేరక్క ఏం చేస్తారు? దీపం వెలిగించింది, కిరోసిన్ దీపం వెలిగించిన తర్వాత గడ్డం కింద చేయి పెట్టుకొని ఇది వెలుగుతుందా, ఆరిపోద్దా, లైట్ వస్తుందా, కిరోసిన్ ఏమన్నా అయిపోద్దా, మధ్యలో ఆఫ్ అయిపోద్దా అని దీపం దగ్గరే కూర్చుంటారా? దీపం వెలిగించిన తర్వాత వచ్చి పండుకొని గురకలు పెట్టి నిద్రపోతారా? డెఫినెట్గా గురకలు పెట్టి నిద్రపోతారు. అయితే ఇక్కడ ప్రత్యక్ష గుడారంలో ఏం జరిగిద్దో తెలుసా? ఆ రాత్రంతా దీపాలు వెలగాలంటే యాజకుడు ఆ స్థలంలో రాత్రంతా మేలుకొని, రాత్రంతా రాత్రంతా మేలుకొని ఆ దీపాలను సవరిస్తుండాలి, నూనె పోస్తూ ఉండాలి. ఆ రాత్రంతా యాజకుడు అక్కడ పని చేయాలి. పని చేస్తేనే దీపాలు వెలుగుతాయి. ఏమండి, ప్రతి రాత్రి యాజకుడు ఏం చేయాలి అక్కడ? అయ్యో చెప్పాలి, ప్రతి రాత్రి యాజకుడు ఏం చేయాలి అంటే దీపాలు వెలిగించటానికి ఒక యాజకుడు ఎంత అటెన్షన్, నా వైపు చూడాలి, ఒక యాజకుడు ఎంత జాగ్రత్తగా పని చేస్తేనే ఆ దీపాలు వెలుగుతాయి. దైవజనమా, నీ ఆత్మదీపం వెలగాలంటే, నీ భక్తి జీవితం కాపాడుకోవాలంటే, నా భక్తి జీవితాన్ని కాపాడుకోవాలనుకుంటున్నానండి అని పెదవులతో అన్నంత మాత్రాన దాన్ని నువ్వు కాపాడుకోలేవు. దానికి వెల చెల్లించాలి, వెల చెల్లించాలి. Praise the Lord. అరే దీపాలు వెలిగించడానికి యాజకుడు ఏం చేయాలి? రాత్రంతా ఆల్ నైట్ ప్రేయర్ చేయాలి, రాత్రంతా మేల్కొని ఉండాలి. అంటే ఒక దీపం వెలగాలంటే యాజకుడు అంత వెల చెల్లించాలి. ఈ మాటని అన్నయ్య, మీరు యాజకులు కదా, అంటే మీరు రాత్రిపూట నిద్రపోకుండా మా దీపాలు వెలిగేటట్టుగా మీరు ఆల్ నైట్ ప్రేయర్ చేయాలనే కదా ఈ మాటకున్న అర్థం. మేమేమో ఆల్ నైట్ ప్రేయర్ చేస్తాం, మీరు హాయిగా కొరకలు పెట్టి నిద్రపోండి. నీ దీపాన్ని నువ్వే కాపాడుకోవాలా, నీ దీపానికి నీవే యాజకుడివి. ఆమేన్. ఎస్, సేవకులు చేసే పని సేవకులు చేస్తారు. వాటన్నిటికంటే విశేషంగా నీ దీపాలను వెలిగించుకోవలసిన అవసరత, బాధ్యత నీ వ్యక్తిగత జీవితం మీద ఉంది. చప్పట్లు కొట్టు స్తోత్రాలు చెప్దాం. నేను చాలామంది తల్లుల్ని ఎరుగుదును, చాలామంది తల్లుల్ని ఎరుగుదును. రాత్రి పదింటికి అట్లా ప్రార్థన చేసుకోవటానికి వెళ్తారా? మోకరిస్తారు. ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఒంటి గంట వరకు మోకాళ్ళ మీదే అలా ప్రార్థన చేసుకొని, మోకాళ్ళ మీదే అలా ప్రార్థన చేసుకొని, ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఆ మోకాళ్ళ మీదే నిద్రలోకి వెళ్ళి నాలుగింటికి తుల్లిపడి లేచి, అరే నాలుగైపోతుంది కదా అని మరలా ఆ మోకాళ్ళ మీదే నాలుగింటి ప్రార్థన స్టార్ట్ చేసి ఆరింటి దాకా రాత్రి పదింటికి మోకరించిన బిడ్డ తెల్లవారు ఆరు తర్వాత ఆ మోకాళ్ళ మీద నుంచి లేస్తుంది. అమ్మా, ఎప్పుడైనా నీ జీవితంలో ఒక రాత్రి అంతా అట్లా మోకాళ్ళ మీదే ఉండి ప్రార్థన చే కునుకుపాటును దేంతో ఒకదానితో ఆ మోకాళ్ళ మీదే ఉండి రాత్రి అంతా దేవుని సన్నిధిలో గడిపిన జ్ఞాపకాలు ఉన్నాయా? మందిరానికి వచ్చి ఆల్ నైట్ ప్రేయర్ చేసినప్పుడు కాదు, నీ వ్యక్తిగత జీవితంలో నీ వ్యక్తిగత జీవితంలో ఎప్పుడైనా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయటానికి మోకరించినప్పుడు అలా ప్రార్థన చేసుకుంటూ స్తుతించుకుంటూ భాషలు మాట్లాడుకుంటూ ఆ రాత్రి అంతా ప్రార్థన చేసుకుని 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 మధ్యలో ఆ మోకాళ్ళ మీద నిద్రపోయి మరలా లేచి ఆరింటి దాకా రాత్రి అంతా మోకాళ్ళ మీదే పండుకొని ప్రభు సన్నిధిలో గడిపిన అనుభవం నీకుంటే నీ ఆత్మదీపం ఆరిపోకుండా కాపాడుకునే మంచి యాజకురాలివి నీవు, మంచి యాజకుడివి నీవు. ఆ కృప దేవుడు మనకు దయచేయును గాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఇప్పుడు యాజకుడు దాన్ని సవరించాలంటే దాని అర్థం ఏంటంటే, ఆ ఏడు దీపాలు వెలుగుతూ ఉంటాయి ప్రతి క్షణం. నూనె అయిపోయిందా లేదా, నూనె ఉందా లేదా, నూనె అయిపోతే దీపాలు ఆరిపోతాయి. ఆ పది మంది బుద్ధి కలిగిన కన్యకల్లో ఐదుగురు కేకలేస్తున్నారు, అయ్యా మా దీపాలు ఆరిపోతున్నాయని కేకలేస్తున్నారు. ఎందుకు ఆ దీపాలు అయిపోయాయో తెలుసా? ఎందుకు ఆ దీపాలు ఆరిపోయాయో తెలుసా? నూనె అయిపోయింది కనుక. ఒకసారి చూడండి, ఈ దీపాలలో నూనె ఉందా లేదా, నూనె ఉందా లేదా ప్రతి క్షణం చెక్ చేస్తూ, ప్రతి క్షణం ఎప్పుడైనా నూనె తక్కువ అవుతూ ఉంటే చెప్పండి ఏం పోయాలి? మన మాథ్యూస్ అయ్య గారు చెప్పారు కదా, దంచి తీసిన అచ్చ అచ్చ ఒలీవ నూనెను దానిలో పోయాలి. ఎప్పటికప్పుడు నూనె పోయాలి. దైవజనమా, ఎప్పటికప్పుడు నూనె పోయాలి. ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? నూనె పరిశుద్ధాత్మ అభిషేకానికి గుర్తు. పరిశుద్ధాత్మతో ప్రతి క్షణం, పరిశుద్ధాత్మతో ప్రతి క్షణం నీ అంతరంగాన్ని నువ్వు నింపుకుంటూ రావాలి. ఏదో ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు స్పీడ్గా డ్రమ్ము కొట్టినప్పుడు పాటలు పాడినప్పుడు అప్పుడు మాత్రమే కాదు, నువ్వు త్రోవను వెళ్తున్నా నా వైపు చూడాలి, నీవు త్రోవను వెళ్తున్నా భాషలు మాట్లాడుకుంటూ ఉండు. నేను ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే, సంఘంలో నువ్వు భాషలు మాట్లాడిన దానికంటే, సంఘంలో ప్రజల ఎదుట నువ్వు భాషలు మాట్లాడిన దానికంటే నీ వ్యక్తిగత జీవితంలో మరెక్కువగా భాషలు మాట్లాడు. ఏదో ఆదివారం ఒక్కరోజు నూనెతో నింపబడ్డాను నేను అంట, వారంలో ఒకరోజు బండికి పెట్రోల్ పోసుకొని ఒకరోజు పోసుకున్న పెట్రోల్తో నెలంతా తిరుగుతావా తమ్ముడు?
ఎప్పటికప్పుడు ఏం చేస్తాం చెప్పండి? చెక్ చేసుకుంటాం, పెట్రోల్ అయిపోతుందేమో, బంక్ వెళ్ళి మరలా పెట్రోల్ కొట్టించుకోవటం, అమ్మో పెట్రోల్ అయిపోతుందేమో, ఎప్పటికప్పుడు దాన్ని పెట్రోల్ ఎట్లా కొట్టించుకుంటామో. దైవజనమా, నీ ఆత్మదీపం వెలగాలంటే ప్రతి దినం దేవుని ఆత్మనే ఒలీవ నూనెతో నీ అంతరంగాన్ని నింపుకునేటువంటి వాడివై ఉండాలి. ఆ నూనె అనే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఎక్కడ నువ్వు ఆరిపోకుండా నిన్ను వెలిగించటం ప్రారంభిస్తాడు, వెలిగించటం ప్రారంభిస్తాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం గంభీరంగా, గంభీరంగా. నువ్వు నిరంతరం ప్రభు కొరకు వెలగాలంటే ఆదివారం మందిరానికి వచ్చినప్పుడే కాదు, పాటలు పాడేటప్పుడే కాదు, డ్రమ్ము కొట్టినప్పుడే కాదు, ప్రతి క్షణం ఆత్మాభిషేకం కలిగి ఆత్మచేత నువ్వు నింపబడుతూ రావాలి. ఆ నూనె నీకుంటే, ఆ నూనె ఎక్కడ తక్కువ కాకుండా ఉంటే లోకంలో ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నా మండే జ్యోతిగా దేవుని కొరకుంటావు. Praise the Lord. మరలా చెప్తున్నా, సంఘంలో నువ్వు భాషలు మాట్లాడు మాట్లాడు మాట్లాడిన దానికంటే నీ వ్యక్తిగత జీవితంలో మరెక్కువ భాషలు మాట్లాడు. ఎందుకు మాట్లాడాలో తెలుసా? భాషల వరమట వ్యక్తికి క్షేమాభివృద్ధి కలుగు చేస్తుందట. ఏం కలుగు చేస్తుంది? రైట్. ఇప్పుడు చూడండి, అయిపోయింది కదా, నూనె పోసాడు. తర్వాత ఒత్తుల్ని ఏం చేస్తాడట? సవరిస్తాడు అని రాస్తుంది. చెప్పండి చెప్పండి చెప్పండి. ఒత్తుల్ని ఏం చేస్తాడు? సవరిస్తాడు. ఆ రాత్ అసలు యాజకుడి ప్రయాస ఎంత గొప్పదో చూడండి. రాత్రంతా ప్రత్యక్ష గుడారం దగ్గరే. ఇంకొక మాట, అందరూ నా వైపు చూడండి, అందరు నా వైపు చూడండి. రాత్రంతా బలిపీఠం దగ్గర ఒక యాజకుడు ఉండాలి. ఎందుకు? బలిపీఠము ఆరిపోకూడదు. పెద్దగా చెప్పాలి, బలిపీఠము. ఇప్పుడు బలిపీఠం అంటే మంట ఎప్పుడు మండుతూ ఉంటుంది. ఇప్పుడు కట్టెలు ఉన్నంత వరకు మండుతుంది. కట్టెలు పూర్తిగా కాలిపోతే మంట ఆరిపోతుంది. ఇప్పుడు మంట ఆరిపోకుండా ఉండాలంటే యాజకుడు బలిపీఠం దగ్గర ఏం చేయాలి? ఎలర్ట్గా ఉండాలి రాత్రి అంతా, రైట్? ఇప్పుడు దీపం ఆరిపోకుండా ఉండాలంటే యాజకుడు దీపం దగ్గర ఏం చేయాలి కదా? ఒక్క మాట, ప్రత్యక్ష గుడారంలో బలిపీఠం ఉందా లేదా? టక టక చెప్పాలి. బలిపీఠం ఉందా లేదా? గంగాళం ఉందా లేదా? దీపవృక్షం ఉందా లేదా? ధూపవేదిక ఉందా లేదా? చెప్పాలి చెప్పాలి. ధూపవేదిక ఉందా లేదా? సముఖపు రొట్టెల బల్ల ఉందా లేదా? సర్వలోకనాథుని నిబంధన మందస్సం ఉందా లేదా? రాత్రంతా యాజకుడు బలిపీఠం దగ్గర పని చేయాలా లేదా? పెద్దగా చెప్పాలి. బలిపీఠం దగ్గర పని చేయాలా లేదా? దీపవృక్షం దగ్గర రాత్రంతా మేల్కొని ఉండాలా లేదా? మరి అంత అలిసిపోయి పని చేసేటప్పుడు యాజకుడు కూర్చోవటానికి ప్రత్యక్ష గుడారంలో కుర్చీ ఉందా లేదా? ఉందా?
నా మాట అర్థం కాలేదు తల్లి. అమ్మా నిర్మలా సిస్టర్, కుర్చీ ఏమన్నా ఉందా? స్టూలు? మీరు కూర్చుంటారే, పీట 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 గీట నైజాంత. అరే కుర్చీ కూడా లేదు. అంటే సేవకుల బాధ్యత ఎంత గొప్పదో చూడండి. వన్స్ ప్రత్యక్ష గుడారంలో అడుగుపెట్టిన తర్వాత నో రెస్ట్. ఓ తల్లి చెప్తా ఉంటారు, భూలోకంలో రెస్ట్ తీసుకుంటే సచ్చిన తర్వాత రోస్ట్ అయిపోతామంట. ఎక్కడ రోస్ట్ అయితే అక్కడ రెస్ట్ తీసుకుంటామంట. నేను అర్థం కాలేదా అమ్మారాణి? చూడాలి. భూలోకంలో నువ్వు రోస్ట్ అయితే రెస్ట్ తీసుకోకుండా రెస్ట్ తీసుకోకుండా నువ్వు రోస్ట్ అయితే పరలోకానికి వెళ్ళిన తర్వాత మనకు రెస్ట్ దొరికిద్దట. ఆమెనా? ఎక్కడ రెస్ట్ తీసుకొని నా ప్రాణమా అమ్మా తిను, హాయిగా గురకలు పెట్టి నిద్రపోయి ఇక్కడ రెస్ట్ తీసుకో, కావలసినంత రెస్ట్ దొరికింది. రేపు సచ్చిన తర్వాత వాడు రోస్ట్ అయిపోతాడట. విచిత్రం ఏంటంటే ప్రత్యక్ష గుడారంలో ఎక్కడ చూసిన బల్ల మన కనపడదు, పీట కనపడదు, కుర్చీ కనపడదు. యాజకుడు ఒక్కసారి అడుగుపెట్టిన తర్వాత ఇక విశ్రాంతి తీసుకోవటానికి అవకాశం లేదు. విశ్రాంతి ఎప్పుడో తెలుసా? ఇంటికి వెళ్ళిన తర్వాతే. ఏ ఇల్లు? మన ఇల్లు ఏది? విజయవాడలో ఉందా? ఎక్కడుందమ్మా విజయవాడలో? ఎక్కడుంది మన ఇల్లు? నోవా వరంగల్లో ఉందా? ఎక్కడుంది వరంగల్? ఇప్పుడు ఇల్లే లేదు. తమ్ముడు ఎక్కడుంది? తెనాల్లోనా, భీమవరంలోనా, పాలకొల్లులోనా? మన సొంత ఇల్లు పరలోక రాజ్యం. ఆ రాజ్యానికి చేరే వరకు అమ్మా మీరు కూడా యాజకులే. సమయమందు అసమయమందు అనయా మందిరంలో ఏ పని ఉంది మమ్మల్ని ఆడుకోండి. మందిరంలో పరిచర్యకి మేము ఎలా ఉపయోగపడతామో మందిర పరిచర్య కొరకు మమ్మల్ని వాడుకోండి. ఎడిటింగ్గా చేస్తాం, ఫోన్ కాల్స్ చేస్తాం, వాలంటీర్స్గా పని చేస్తాం. వారానికి ఒక రోజు ఏం కర్మ, మీరు అవకాశం ఇవ్వాలి. కానీ వారానికి రెండు రోజులు మాకు సమయం దొరికినప్పుడల్లా సమయమందు అసమయమందు విశ్రాంతిని కోరుకోకుండా ప్రత్యక్ష గుడారం రాత్రంతా వెలిగేటట్లుగా యాజకులుగా మీరు పనిచేయుదురుగాక. యాజకులుగా మనం పనిచేయుదుగాక. చప్పట్లు కొడితే సైకు స్తోత్రాలు చెప్దాం. సరే, యాజకుడికి మరలా నేను మిమ్మల్ని అడుగుతాను, అక్కడ బల్ల ఉందా పడుకోవటానికి? పీట ఉందా? చైర్ ఉందా? నీకుందగా చైర్ తమ్ముడు. యాజకుడికి లేదు. సారీ, రైట్, యాజకుడికి అక్కడ లేదు. అంటే వన్స్ అక్కడ ప్రత్యక్ష గుడారంలో అడుగుపెట్టిన తర్వాత చావో రేవో తేల్చుకొని దైవ సన్నిధిలో నుంచి వెళ్ళాలి. అలాంటి తెగువ, అలాంటి పట్టుదల ప్రతి సేవకుడికి దేవుడు అనుగ్రహించునుగాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్తా.
అంటే ఒత్తులను సవరించాలి అన్నాడు. అంటే ఒత్తులను సవరించాలంటే ఏమండి, ప్రత్యక్ష గుడారంలో ఉన్న దీపాలు, ఆ దీపాలకు ఉండే ఒత్తులు మన కిరోసిన్ దీపాల్లాగా సన్నగా పుల్లలాగా ఉంటాయి అనుకునేరు గాక. అంత పెద్ద ప్రత్యక్ష గుడారానికి వెలుగు ఇవ్వాలంటే ఒక్కొక్క ఒత్తి ఈ సైజులో ఉంటుంది. ఆ రాత్రిపూట ఖాళీ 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 పైభాగం ఏమైపోద్ది? పైభాగం ఏమైపోద్ది? మసిబారిపోద్ది. ఇప్పుడు మసిబారిపోయిన ప్రాంతంలో వెలుగు సరిగ్గా వస్తుందా? ఆ దీపాల్లో నుంచి మరెక్కువ వెలుగు రావాలంటే బంగారు కత్తెర తీసుకుని ఆ మసి భాగాన్ని, నుసిబారిన భాగాన్ని ఎప్పటికప్పుడు కత్తిరిస్తూ ఉంటాడు. మసి ఏర్పడిందా? తర్వాత కత్తిరిద్దాంలే అనుకోడు. రాత్రంతా మేలుకొని సవరించాలి అని రాస్తుంది కదా. ఏమి సవరించాలి? ఒత్తులను సవరించాలి. ఏం చేయాలి? ఎక్కడైనా మసి ఏర్పడితే, ఎక్కడైనా నుసి ఏర్పడితే కత్తెర తీసుకొని అప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దాన్ని కత్తిరిస్తూ ఉంటాడు. దైవజనమ, నా తట్టు చూడు. ఈ భూమి మీద నువ్వు బ్రతికిన కాలమంతా ఆరిపోయిన దీపంగా కాదు, గుడ్డి వెలుతురునిచ్చే గుడ్డి దీపంగా కాదు, దేదీప్యమానమైన జ్యోతిగా దేవునిలో నువ్వు నిరంతరం ప్రకాశించాలి. నిరంతరం ప్రకాశించాలంటే ఎప్పటి మైల అప్పుడు, ఎప్పటి కల్మషం అప్పుడు, ఎప్పుడు పేరుకుపోయిన చెత్త అప్పుడు వాక్యం ద్వారా మనం కత్తిరించే వ్యక్తులుగా దేవుని సన్నిధిలో బ్రతకాలి. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దా. ఎప్పుడు క్రైస్తవ జీవితంలో అపవిత్రతను, బలహీనతను పేరబెట్టుకోకూడదు. పేరబెట్టుకోవటం అంటే తెలుసు కదా. బాగుంది, చాలా అద్భుతమైన పదం ఇది. అక్క, పేరబెట్టుకోవటం అంటే తెలుసా? ఎంతమందికి తెలుసు? సరే, అది తెలి మొరగబెట్టుకోకూడదు, సరేనా? దాన్ని మొరగబెట్టుకోకూడదు. చిన్న బలహీనత ఎక్కడైనా, ఎస్ నా గుండెల్లో ఏదో ఎవరి మీదో కాస్త అసూయ ఉన్నట్టుందయ్యా, కత్తిరించు. ఎవరి మీద కోపం ఉన్నట్టుంది, కత్తిరించు. ఎవరి మీదో పగ ఉన్నట్లుంది, కత్తిరించు. ఎవరినో కాలేజీకి వెళ్ళినప్పుడు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు, పరాయి స్త్రీని చూసినప్పుడు ఎక్కడో ఎప్పుడో మనసులో ఒక తప్పుడు ఆలోచన వచ్చినట్లుగా నీకు అనిపించింది, కత్తిరించు. అపవిత్రతను ఎప్పుడు పేరబెట్టుకోవద్దు. యాజకుడు రాత్రంతా మేలుకొని కత్తెరతో ఎప్పటి చెత్తప్పుడు కత్తిరించుకున్నట్లు చిన్న కల్మషం నీలో ప్రారంభమైన ఎప్పటి మలినాన్ని అప్పుడు దైవ సన్నిధిలో మనం తొలగించుకుందుముగాక. అదే రాత్రంతా ఒత్తులను ఒత్తులను చెప్పాలి, రాత్రంతా ఒత్తులను. ఇంకొక మాట, భలే చక్కటి మాట చెప్తాను చూడు. దేహానికి దీపం ఏది చెప్పాలి గట్టిగా. లూకా సువార్త లూకా సువార్త తమ్ముడు పదకొండవ అధ్యాయం, లూకా సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు దయచేసి ఆ మాటలు త్వర త్వరగా చదువుతాను. అందరూ మీ బైబిల్ తెరిచి నేను చదువుతుండగా గమనించండి. ప్రభు మాట్లాడుతున్న ప్రతి శ్రేష్టమైన వాక్కు కొరకు సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. పెద్దగా చెప్దాం ఆమేన్, పెద్దగా ఆమేన్, పెద్దగా ఆమేన్. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నాతో కలిసి చెప్పండి, నీ దేహమునకు దీపము నీ కన్నే. అది తేటగా ఉంటే దేహమంతా వెలుగుమయమై ఉండును, అది చెడిపోతే దేహమంతా చీకటిమయమై ఉండును. ముప్పై ఐదు. కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుము. ముప్పై ఆరు. అందరూ చెప్పాలి ఈ మాట. ఇక్కడ చెప్పాలి, ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలుగిచ్చినప్పుడు ఎలాగుండునో అలాగూ దేహమంతయు వెలుగుమయమై ఉండునని చెప్పాను. తమ్ముడు ఆ మాట ప్రక్కన పెట్టు. దైవజనమ, ఈ భక్తి జీవితానికి మనసు ఎంత ప్రాముఖ్యమైందో వెరీ నెక్స్ట్ నీ కన్ను అంత ప్రాముఖ్యమైంది. Be careful. యవ్వన బిడ్డలారా, నా తట్టు చూడండి, బీ కేర్ఫుల్. నీ కన్ను తేటగా ఉంటే you are clean. నీ కన్ను తేటగా ఉంటే అపవిత్రత, మాలిన్యత, చెడుతనము ఏది నీ కంటిలోకి రాకుండా మనస్సును కాపాడుకున్న రీతిగా నీ కంటిని నువ్వు కాపాడుకుంటే అద్భుతం. భక్తుడు అక్కడ అంటాడు, నీ కన్ను ఎంత తేటగా ఉంటే నీ ఆత్మీయ జీవితం అంత తేటగా ఉంటుందట. అమలారా, అయ్యలారా విన్నారా? నీ కన్ను ఎంత క్లియర్గా ఉంటే, నీ చూపు ఎంత పవిత్రంగా ఉంటే నీ ఆధ్యాత్మిక జీవితం కూడా అంత పవిత్రంగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు. అవమ్మ బ్రతుకు పాడైపోవటానికి కన్ను కాదా కారణం? ఆకాను రాళ్లతో కొట్టి చంపబడటానికి కన్ను కాదా కారణం? మిద్దె మీద నుండి దావీదు పడిపోవటానికి కన్ను కాదా కారణం? ఎస్, సింహబలుడు అని పేరు వహించిన సంసోను తన బ్రతుకులో శాపగ్రస్తుడిగా మిగిలిపోవటానికి అతని కన్ను కాదా కారణం? కన్ను పాడైపోయింది కనుక వాళ్ళ భక్తి జీవితం అంతా పాడైపోయింది.
ఆ కన్నును యేసుక్రీస్తు వారు జయించటాన్ని బట్టే సృష్టిలో జయవీరుడిగా ప్రభువారు నిలవబడ్డాడు. ఇక్కడ చక్కటి మాట అంటాడు దైవజనమ, ఇల్లంతా లైట్స్తో వెలుగుతుంది, ఇల్లంతా వెలుగుతుంది. చూడండి చూడండి, ఇల్లంతా దీపాలతో వెలుగుతుంది. స్వేచ్ఛగా ఇంట్లో మనం సంచరించగలుగుతాం, తిరగగలుగుతాం. అదే మాట ఇక్కడ ఏమంటాడంటే చూడండి చూడండి, దీపము తన కాంతి వలన నీకు వెలిగిచ్చినప్పుడు, దీపము చెప్పాలి, దీపము తన కాంతి వలన వెలిగించినప్పుడు ఎలాగు ఉండునో అలాగు నీ దేహమంతయు. ఇంటిలో దీపం వెలిగితే అక్కడెక్కడో ఒక దీపం ఉంది, రైట్? ఎక్కడో ఒక దీపం ఉంది. గదికొచ్చి ఎన్ని బల్బులు ఉంటాయమ్మా? యాభై. ఎవరా ముఖేష్ అంబానీ? యాభై ఉంటాయా? ప్రపంచంలో ప్రపంచంలో ఎక్కడైనా గదికొచ్చి ఒక బల్బు ఉంటుంది. చూడండి, ఒక్క బల్బు వెలిగితే ఒక్క బల్బు వెలిగితే గది అంతా వెలుగుతుంది. కన్నొక్కటి వెలిగితే నీ దేహమంతా వెలుగుమయమైపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? యాజకుడు కత్తెరతో దాన్ని ఏం చేయాలి? వాక్యానికి నా నీకు నాకు ఉండాల్సిన ఆ అవినావ భావ సంబంధం ఒక మాట చెప్పి ఇక ఆఖరి క్షణంలోకి వెళ్తాను. యోబు గ్రంథం చూడండి, భలే చక్కటి మాట. యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. నాతో కలిసి చెప్పండి మాట. అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను, ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం గట్టిగా గట్టిగా, అందరూ చప్పట్లు కొట్టాలి, లైవ్ చూస్తున్న బిడ్డలు కూడా. ఇది క్రైస్తవ జీవితానికి బహు విలువైనటువంటి మాట. నాతో కలిసి చెప్పండి, ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. పల్లెటూళ్ళలో పొలంలో పనిచేసే రైతులు టార్చ్ లైట్ ఎక్కడ కట్టుకుంటారు చెప్పండి? చెప్పాలి, గుర్తుందా లేదా? ఇక అందరూ పుట్టడం పుట్టడం అమెరికాలోనే పుట్టినట్టున్నారు. ఎక్కడ కట్టుకుంటారు చెప్పండి? టార్చ్ లైట్ తలకు కట్టుకుంటారు. చూడండి, అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. దీపం అంటే ఏంటి? దావీదు గారు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. వాక్యం అనే దీపం ఎక్కడ ప్రకాశించిందట? తలకు పైగా. ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? నీ ఆలోచనల కంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువగా ఎంచాలి. నీ స్వాభిప్రాయం కంటే, నీ సొంత నిర్ణయాల కంటే, నీ సొంత తలంపుల కంటే వాక్యమే నీకు పైగా ఉండాలి. ఆమేన్. ఆ దీపము తలకు పైన ఉందా, మెడ దగ్గర ఉందా?
భుజాల మీద ఉందా? మోకాళ్ళ దగ్గర ఉందా? అంటే మనిషికి తల పైన అంటే ఇక మనిషి పైన మరొకటి లేదు. ఏదుంది పైన? అన్నిటికంటే వాక్యాన్ని నువ్వు ఎక్కువగా ఎంచాలి. నీ సొంత అభిప్రాయం కంటే, నీ సొంత ఆలోచనల కంటే వాక్యమే అన్నిటికంటే నాకు ముఖ్యమైనదని వాక్యం అనే దీపాన్ని నీ తల మీద పెట్టుకొని నువ్వు సంచరిస్తూ ఉంటే ఆ తేజము చీకటిలో కూడా నీ కాలు త్రుట్టిల్లకుండా జారకుండా చీకటిలో కూడా సంచరించి కృపదేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఒక మాట, ఈ లోకం చీకటి లోకమా వెలుగుతో కూడుకున్న లోకమా? చెప్పాలి చెప్పాలి. ఈ చీకటి లోకంలో కూడా చీకటిలో తిరిగినట్టు తిరగో, చీకటి లోకంలోనే బ్రతుకుతావు, వెలుగులో సంచరించినట్లుగా సంచరిస్తావు. ఎందుకు తెలుసా? నీ తలపైన ఏముంది? ఎప్పుడు వాక్యమనే కత్తెరతో నిన్ను కత్తిరించుకుంటూరా. అలా నువ్వు బ్రతికితే ఏసై దగ్గరికి వెళ్ళినప్పుడు ఏసై ఇప్పుడు మనల్ని చూసి ఏమంటాడు తెలుసా? ఇతడు మండుచు ప్రకాశించుచున్న దీపమయ్యుండెను అని. బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చి దేవుడు మాట్లాడిన మాట నిన్ను గూర్చి కూడా దేవుడు మాట్లాడటం ప్రారంభిస్తాడు. Praise the lord. చెప్దాం, ప్రైజ్ the lord. మనం ఎప్పుడు మండుతూ ఉండాలంటే నడుము కట్టుకోవాలి. ఆమేన్. మనం ఎప్పుడు మండుతూ ఉండాలంటే అగ్నితో సహవాసం చేయాలి. మనం ఎప్పుడు మండుతూ ఉండాలంటే నూనె పోయాలి. మనం ఎప్పుడు మండుతూ ఉండాలంటే ఒత్తులను సవరించాలి. ఈ నాలుగు శ్రేష్టమైన అనుభవాలు నువ్వు కలిగి బ్రతికితే ఎక్కడ ఏ ఉద్యోగ స్థలంలో ఏ ప్రాంతంలో బ్రతుకుతున్నా మండుచు ప్రకాశించే జ్యోతులుగా దేవుడు మనలను బ్రతికించునుగాక.